కదలి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా,
తెలుగుదేశం పార్టీ చాలా కార్యక్రమాలు చేసింది. తెలుగుదేశం పార్టీ కంటే కూడా మేము అధికారంలో ఉన్నప్పటికంటే కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం సాయం ఎక్కువ చేశారు మీ ఊరికి చెప్పండి నాకు. నవరత్నాల పేర్లు మీ ఊర్లోనే చెప్పండి అమ్మా నాకు, పార్నపల్లెలోనే చెప్పండి నవరత్నాల పేర్లు. ఏమక్క చెప్తావా నవరత్నాల పేర్లు? ఏమ్మా నవరత్నాల పేర్లు చెప్తారా? నేను ఒక 2 నెలల క్రితము మీ ఊర్లో ఇల్లు తిరిగినప్పుడు కూడా అడిగిన, అమ్మ నవరత్నాల పేర్లు చెప్పండి అని మా మహిళను. ఏమన్నా 2 నెలల తర్వాత మళ్ళీ ఊర్లోకి వచ్చిన, ఇప్పుడన్నా కనుక్కొని చెప్తారేమో అని అడుగుతున్నా. మళ్ళీ ఆ రోజు అడిగినా ఆ రోజు చెప్పలే నాకు. ఇప్పుడైనా ఈ 2 నెలల తర్వాతనన్నా కనుక్కుని ఏమన్నా చెప్తారేమో. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చక్రపాణి రెడ్డి మనకు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఏమి ఎక్కువ న్యాయం జరిగిందో మనకు తెలుసుకోవాలని మాకు కూడా ఉంటుంది కదా. కానీ ఒక్కటి దయచేసి గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఈ ఎలక్షన్లు రైతులకు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు మధ్య జరుగుతున్న ఎలక్షన్లు. ఎందుకంటే మీకు చెప్పాలి నేను, ఎందుకంటే మన ప్రాంతం అంతా కూడా పొద్దున లేస్తే రైతు వారి పనులు చేసుకొని కాలువలలో మన కేసుకెనాలు కానీ తెలుగుగంగ కానీ నీళ్ళు వస్తేనే పంటలు పండించుకుంటాం. రైతు పొలాలకి నీళ్ళు వస్తే రైతు కూలీలకు కూడా కూలీలు దొరికే పని ఉంటుంది. ఈరోజు అదే చెప్తా ఉన్నా, రైతులకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు జరుగుతున్న ఎలక్షన్లు ఇవి. గతంలో నాకు మతికొచ్చిన దగ్గర నుంచి ఈ పార్నపల్లె పొలాలు ఎప్పుడు కూడా పచ్చగా కనపడేటివి, అవునా? కనపడేటివే కదా. చుట్టుపక్కల ఊర్ల కంటే కూడా మన ఊర్లో వ్యవసాయం బాగా చేస్తారు రైతులు కానీ రైతు కూలీలు కానీ బాగా కష్టపడి పనిచేస్తారు. ఎప్పుడు కూడా పొలాలు పచ్చగా కనపడేటివి. మన గత 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి ఎందుకు లేవు తల్లి పచ్చగా మన పొలాలు? ఎండాకాలం నీళ్ళు వస్తున్నాయా మీకు? నీళ్ళు వస్తున్నాయా ఏమన్నా? ఎందుకు రాలేదన్నా? ఎందుకు రావడం లేదు? చక్రపాణి రెడ్డి గారు గ్రామాలు తిరిగినప్పుడు చెప్తా ఉన్నాడు, మీరు తెలుగుదేశం పార్టీకి ఓట్లేస్తే వర్షాలు పడవు, చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే కాలువలలో నీళ్లు రావంటున్నాడు. మంచిదే, పాపం ఆయన చెప్తున్నాడు. మళ్ళీ ఇప్పుడు నువ్వే ఉన్నావు ఎమ్మెల్యేగా, మీ పార్టీ అధికారంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మళ్ళీ ఎందుకు నీళ్ళు లేవు మనకు?
చంద్రబాబు వస్తే వర్షాలు పడవంట. కానీ ఇప్పుడు మీరే కదా ఉన్నారు, ఎంత మటుకు వర్షాలు పడినాయి? తెలుగు గంగలు కానీ తుంగభద్రలు కానీ ఎంత మటుకు నీళ్లు పెట్టుకున్నారు మీరు? మా కాలువలకు ఎందుకు నీళ్ళు వేయలే? ఎందుకు పంటలు పండిలే? ఏమ్మా నేను అడిగే తప్ప రైటా? ఎందుకు నీళ్లు రాలే మనకు? మేము అధికారంలోకి వస్తే వానలు పడవంటే నీళ్ళు రావంట. మరి ఈరోజు నువ్వే కదా అధికారంలో ఉన్నావు. ఈ 3-4 సంవత్సరాల నుంచి ఎంత మటుకు పంటలు పండినాయి? గతంలో రైతులు ఈ సంవత్సరం ఎంత ఇబ్బంది పడినారంటే కేసు కెనాల్ కింద అంతో ఇంతో పంట వేసుకున్నారు, నీళ్లు వస్తాయని పెద్ద మనుషులు చెప్తే వేసుకుంటే నీళ్లు రాక ఇబ్బంది పడతా ఉంటే ఆ రైతు కాపాడుకోవాలని కేసు కెనాల్ అరకొర నీళ్లు వస్తూ ఉంటే పైపులు పెట్టుకొని కొంచెం ఇంజిన్ పెట్టుకొని నీళ్లు కొట్టుకుంటే వాని చేను కాపాడుకోవచ్చు అని పెట్టుకుంటే పైపులు పగలగొట్టి మోటార్లు పగలగొట్టి రైతుల మీద కేసులు పెట్టారు వీళ్ళు దుర్మార్గులు. పెట్టలేదా? మీ ఊరే దానికి నిదర్శనం కాదా? పెట్టలేదా కేసులు? పెట్టారా పెట్టలేదా? మళ్ళీ మీరు రైతు ప్రభుత్వం అయితే ఎందుకు కేసులు పెట్టారు రైతుల మీద? మేము ఉన్నప్పుడు ఎప్పుడైనా రైతుల మీద కేసులు పెట్టామా? ఒక్కరోజన్నా పెట్టామా? అసలు మీకు నీళ్లు వారియకుండా ఎప్పుడన్నా చూసినామా? బ్రహ్మాండంగా వారించుకున్నాడు కదా. తెలుగుగంగలో కేసు కెనాల్లో మనకు తుంగభద్ర నీళ్లు సరిపోకపోతే తెలుగుగంగ నుంచి ఆ షుగర్ కేన్ కెనాల్ ద్వారా మీకు నీళ్లు ఇస్తుంటుంది కొంత, అవునా? ఎండకారకు. మళ్ళీ ఏమైనా ఈ సంవత్సరం ఎందుకు ఇలా మనకు రైతులకు నీళ్లు? వీళ్ళు చెప్తారు మళ్ళీ ఒకటి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మీకు పథకాలు రావు. అదేనా చెప్తున్నాడు చక్రపాణి రెడ్డి ఊర్లలోకి వచ్చి? అదేనా చెప్తున్నాడు? అవ్వా నీ వయసు ఎంత? ఎంత చెప్పు? 70 ఉంటాయా? 62 అవునా? తెలుగుదేశం పార్టీ పుట్టి 42 సంవత్సరాలు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి వయసు ఎంత ఉంటుంది? అంత ఉంటుంది, అవునా? తెలుగుదేశం పార్టీ పుట్టినప్పుడు వాని వయసు ఉంటుంది జగన్మోహన్ రెడ్డిది. నిక్కర్లు వేసుకునే వయసులోనే పథకాలు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి సరిగ్గా నిక్కర్లు కూడా కట్టుకున్నాడు. ఎన్టీ రామారావే మన ఫస్ట్ పథకాలు పెట్టి పెన్షన్ ఇచ్చినది. తెలుగుగంగ కట్టి నీళ్ళు ఇచ్చింది ఎన్టీ రామారావు కాదా? ఎవరమ్మా నీళ్ళు ఇచ్చింది మనకు? తెలుగుగంగ ఎన్టీ రామారావు కాదు కట్టింది. ఈరోజు తెలుగుగంగ నుంచే కేసు కెనాల్ నుంచి రాకుండా తెలుగుగంగకు మీకు కేసు కెనాల్కు నీళ్ళు ఇవ్వడంలే. ఇవన్నీ చేస్తా ఉండే తెలుగుదేశం పార్టీ. అందుకే చెప్తా ఉన్నా, రైతులకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇప్పుడు జరుగుతూ ఉండే ఎలక్షన్లు ఇవి. మీరు రైతులుగా ఉండాలనుకుంటే తెలుగుదేశం పార్టీకి సాయం చేయండి. లేదు వాళ్ళ మోసం చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో ఉండాలంటే దేవుని దయ, మీ కర్మ, మనం ఏం చేయలేం. అంతేనా? మన రైతుకు నీళ్లు కావాల ప్రధానంగా. రేపు మనం అధికారంలోకి వస్తూనే 2 కార్లకు మళ్ళీ నీళ్ళు ఇచ్చే బాధ్యత బుడ్డా రాజశేఖర రెడ్డి తీసుకుంటాడు, తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.
ఏదన్నా పనులుంటే అన్ని పూర్తి చేస్తాం. తప్పకుండా రైతుకు ప్రతి ఎకరా నీళ్లు పారించేదే తెలుగుదేశం పార్టీ ధ్యేయం, గుర్తుపెట్టుకోండి. అదే కాకుండా రైతులకు ప్రతి సంవత్సరం 20,000 రూపాయల పెట్టుబడి కూడా ఇస్తాము. 5 సంవత్సరాలకు 1,00,000 రూపాయలు ఇస్తాం, గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు ఏదైతే ఇన్ని సంవత్సరాలు మీతో ఓట్లు వేసుకొని వీళ్ళు చెప్తే మేము ఇచ్చిన పనులన్నీ హామీలన్నీ 95% పూర్తి చేశామని చెప్పేసి వాళ్ళు చెప్తారు. నేను అడిగితే ఎవరు సమాధానం చెప్పడం లే ఊర్లలో. మీకు పెద్ద బుక్కులు ఇచ్చినారు, మీ ఇంటికి ఒక్కొక్క ఇంటికి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చినామని ఇచ్చినారమ్మా మీకంతా. గడప గడపకు వైఎస్ఆర్ పార్టీ అని తిరిగారు వీళ్ళు, తిరిగి ఇంత బుక్కులు ఇచ్చినారు, వాలంటీర్లు వంచినారు. చక్రపాణి తిరగలేదు ఇల్లు, వాలంటీర్లు వంచినారు మీకు. ఒక్కొక్కరికి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చామన్నారు. ముట్టాయా ముట్టలేదా మీకు? ఏమ్మా ముట్టినాయన్నా? ముట్టలేదా? ముట్టకుంటే చక్రపాణి వచ్చిన అడగకూడదు, ఆ డబ్బులు ఇచ్చి బయటికి గదులని అడగాలి కదా. సో అటువంటి పరిస్థితి లేదు. రేపు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన పెట్టిన అమ్మఒడి అందరికి ఇస్తానని చెప్పి ఒక్కరికే ఇస్తున్నాడు. రేపు మనం అధికారంలోకి వస్తేనే తల్లి దీవెన కార్యక్రమం కింద మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు ఇస్తాం. ఒక్క రూపాయి కూడా కోత పెట్టమమ్మా. 15,000 రూపాయలు పూర్తిగా ఎంతమంది ఉంటే పిల్లలు అంతమందికి ఇస్తాం. దాంతోపాటు 18 సంవత్సరాలు నిండిన అమ్మాయి పెళ్ళి అయినా కాకపోయినా 59 సంవత్సరాలు వచ్చేంత వరకు మీ ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమందికి నెల నెల 1,500 రూపాయలు మీ అకౌంట్కి డైరెక్ట్గా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీగా ఇస్తామమ్మా ఈసారి. ఈ మహానుభావుడు అధికారంలోకి వచ్చాక గ్యాస్ కూడా పెరిగిపోయింది. కరెంటు బిల్లు ఎంత వస్తుందన్న మీకు? ఏమ్మా కరెంటు బిల్లు ఎంత వస్తుంది? ఏమ్మా కరెంటు బిల్లు ఎంత వస్తుంది తల్లి మీకు? ఎంత వస్తుండే ఇంతకుముందు? ఇంతకుముందు ఎంత వస్తుండే కరెంటు బిల్లు? మనం ఉన్నప్పుడు 300, 400 వస్తుండే, ఇప్పుడు 1000 రూపాయలు వస్తుంది కరెంటు బిల్లు. 1000 రూపాయలు కరెంటు బిల్లు వస్తుందని నువ్వు పెద్ద షావుకారు అని చెప్పేసి నీ పెన్షన్ వీకేస్తున్నాడు, నీ బియ్యం కార్డు కూడా పీకేస్తున్నారు ఇద్దరు. గ్యాస్ ధరలు కూడా భయంకరంగా పెంచేశాడు. కాబట్టి ఇక మీదట ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాము. దాంతోపాటు ఈసారి పెన్షన్ కూడా 4,000 రూపాయలు పెంచుతున్నామమ్మా. 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాము. అది కూడా విడతల వారీగా ఇయ్యము. సంవత్సరానికి 200 రూపాయలు కాదు, ఒక్కటేసారి 400 రూపాయలు, 4,000 రూపాయలు ఇస్తాము. అది కూడా మీ ఇంటింటికి తెచ్చే పెన్షన్లు ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు 6,000 రూపాయలు వికలాంగులకు పెన్షన్ ఇస్తాం. 6,000 రూపాయలు మాగమూలు వాళ్ళకంటే వృద్ధులకు, భర్తలు చనిపోయిన వాళ్లకు 4,000 రూపాయలు ఇస్తాము. వికలాంగులు ఎవరైనా మీ ఇళ్ళల్లో ఉంటే 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తాం.
పొదుపు మహిళ గ్రూపులకు కూడా ఇన్ని సంవత్సరాలు మీకు 5 లక్షల రూపాయలే సున్నా వడ్డీ డబ్బులు వచ్చేటివి. ఇక మీదట దాన్ని 10 లక్షల రూపాయలు పెంచుతా ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. అదే కాకుండా మైనార్టీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ ఎవరైనా మీ ఇళ్ళల్లో పిల్లలకు ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసుకుంటే 1,00,000 రూపాయలు ఆడపిల్ల పెళ్లికి కూడా ఇస్తామని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఈసారి ఇవన్నీ కూడా రేపు మంచి కార్యక్రమాలు చేయబోతున్నాం. అన్నిటికంటే ప్రధానమైనది మనం రైతులం కాబట్టి మన రైతులకు పొలాలకు నీళ్లు కావాలా. నీళ్లు కావాల్సినది ఆ 2 కార్లకు నీళ్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. గతంలో కూడా మీరు మమ్మల్ని చూశారు, చక్రపాణి రెడ్డిని చూశారు. మీ పొలాలకు నీళ్లు సక్రమంగా వారిస్తూ ఉండేది మేమే ప్రతిసారి. ఒక్కసారి నన్ను అడుగుతా, ఈసారి చక్రపాణి రెడ్డి ఊర్లోకి వస్తే అడగండి, మీ పార్ణపల్లె ఊరికి కేసి కెనాల్ మీద ఎన్నో తూము కింద నీళ్ళు వస్తాయి అడగండి అమ్మా. ఎన్నో తూము కింద నీళ్ళు వస్తాయి అడగరి. ఆ తూము కింద నంబర్ చెప్తే ఓట్లు ఆయనకే వేసుకోరు, నేనేం వద్దన్నాను. తూము పేరు చెప్పమను, తూము నంబర్ చెప్పమను, అవునా? అట్లాగే తెలుగుగంగ కింద పైన ఉంది మీకు, యాప్ బ్లాక్ కింద కలిస్తే మీకు నీళ్లు కలుస్తాయి చెప్పమను, ఓట్లు ఆయనకి వేసుకోరు. లేదంటే మాత్రం నాకు ఓట్లు వేయండి, అంతే కదా. ఏమీ తెలియని వాడికి మనకు భూమి ఇస్తే రైతులం పంట పండిస్తాం, అవునా? రైతులము బీడు భూమి ఇస్తే పంట పండిస్తాం. చక్రపాణి రెడ్డికి ఇస్తే ప్లాట్లు ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. అంతేనా? తేడా అంతేనా? మీకు ప్లాట్లు కావాలా, పంటలు పండే భూములు కావాలా? పంట పండే భూములు ఉండాలా, ప్లాట్లు కావాలా? అందుకే నేను చెప్తా ఉండేది, ఇది రైతులకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు జరుగుతున్న యుద్ధం అనుకోండి. రైతులుగా మీరు బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీకి సాయం చేయండి. లేదు లేనా మేము ఇట్టే బీడు పెట్టుకుంటాము. మీ ఊర్లో ఎంత పోతుంది పొలం ఇప్పుడు ధర? 40 లక్షలు ఉందా? అవునా? ఒక్క 4 ఏళ్ళు మళ్ళీ పొరపాటున మీరు గెలిపిస్తే ఈసారి ఈ 4 ఏళ్ళకి నీళ్ళు రావు, 40 లక్షలు 4 లక్షలు అవుతుంది అప్పుడు. అంతే మనకు జరిగేది. రైతులకు నోట్లో మట్టి కొట్టడం తప్ప, రైతుల నోట్లో మట్టి కొట్టడం తప్ప ఈ 4-5 ఏళ్ళలో పొరపాటున మళ్ళీ ఓట్లు వేస్తే 40 లక్షలు 4 లక్షలు అవుతుంది. అప్పుడు వాడే వచ్చి కొట్టాడు మీ భూమి, దాన్ని 2 లక్షలకి బేరం పెడతాడు. ఎకరా 2 లక్షలకు కొని మీకే సెంటు మళ్ళీ 1,00,000 రూపాయలకు అమ్ముతాడు, గుర్తుపెట్టుకొని. అది వాళ్ళ తెలివి తప్ప రైతులను ఎట్లా కాపాడాలనేది వాళ్ళకి ఎలాంటి క్వశ్చన్ లేదు. దయచేసి మీరు సాయం చేయండి. మన వాళ్ళు కూడా మన గ్రామానికి కావాల్సిన కొన్ని పనులు అడిగినారు. ముఖ్యంగా దోబిఘాట్ అడిగినారు చాకలి వాళ్లకు. దోబిఘాట్ ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామమ్మా ఈసారి. చాకలి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
సీసీ రోడ్లు కూడా గతంలో ఇచ్చినాము. ఈసారి పర్టికులర్గా ఏం పనిలే. ఇది వాగు వరకు పోతుందా? గంగమ్మ గుడి వరకు పోతుందా? ఎన్ని మీటర్లు ఉంటుంది ఇది? సరే, ఎంత ఉండి అండి, ఖచ్చితంగా గంగమ్మ గుడి వరకు ఈసారి సీసీ రోడ్డు వేస్తాము తప్పకుండా. శ్మశానం కూడా ఈ రోడ్డుకే శ్మశానాలు ఉన్నాయా? 4 ఉన్నాయా? ఈ రోడ్డు వేస్తే అన్ని శ్మశానాలకు సరిపోతుంది. ఖచ్చితంగా ఈ సీసీ రోడ్డు వేపిస్తాం. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో శ్మశానాలకు కూడా కంచె చేసుకునే ఏర్పాటు కూడా చేసుకున్నాం. కొన్ని శ్మశానాలలో, హిందూ శ్మశాన వాటికలలో కాల్చేదానికి పైన ఏది మన దీని మాదిరి రూఫ్ కూడా ఏర్పాటు చేసుకొని చేసినాం. ఈసారి హిందూ శ్మశాన వాటికలకు అవి చేస్తాం. మిగతా క్రిస్టియన్లకు కానీ ఎస్సీలకు కానీ ఎవరికైనా సరే మన మైనార్టీలు కూడా వాళ్ళ శ్మశానాన్ని కాంపౌండ్ వాళ్ళు కావాలని అడిగారు, అది కూడా ఏర్పాటు చేస్తాం. సాకలి వాళ్ళది ఆల్రెడీ చెప్పినాం కదమ్మా. ఇంకా ఏదైనా సిమెంట్ రోడ్లు ఇబ్బందికరంగా ఉంటే అవన్నీ కూడా పూర్తి చేస్తాం. డ్రైనేజీ కాలువలు కూడా మొన్న నేను ఎస్సీ కాలనీ తిరిగినప్పుడు డ్రైనేజ్ కాలువల సమస్యలు చెప్పినారు. ఆ డ్రైనేజీలు కూడా ఈసారి ఏర్పాటు చేస్తాం. అన్నిటికంటే ముఖ్యమైనది, ఎవరికైతే ఇంటి స్థలాలు లేవో మన ఊర్లో, అంటే కొత్తగా పెళ్ళైన పిల్లలు చాలామంది ఉంటారు ఈ గత 5 సంవత్సరాల నుంచి, వీళ్ళు అధికారంలోకి వచ్చారంటే ఏడ ఒక సెంటు భూమి కూడా ఇలా. ఎవరికైతే మీకు ఇంటి స్థలాలు లేవో అందరికీ ఈసారి ఈ ఊర్లోనే భూమి కొంటామమ్మా, ప్రభుత్వం తరఫున 2 సెంట్ల ఇంటి స్థలం ఇస్తాం, గుర్తుపెట్టుకోండి అందరికి కూడా. దాంతోపాటు ఇల్లులు శాంక్షన్ చేపిస్తాము. ఆ కాలనీకి కూడా కొత్తగా రోడ్లు ఏర్పాటు చేస్తాం, కొత్తగా రోడ్లు ఏర్పాటు చేస్తాం, లైట్లు ఇస్తాం. అన్నిటికంటే ముఖ్యమైనది నీళ్లు. తాగేదానికి నీళ్లు కూడా ఇబ్బంది పడతా ఉన్నాం ఈరోజు మనం. తాగేదానికి నీళ్ళు ఇవ్వడం లేదు, కానీ వీళ్ళు మాత్రం చెప్పే మాటలన్నీ కూడా కోటలు దాటుతూ ఉన్నాయి. అందుకే ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి ఇచ్చేదే మేము చూసుకుంటాం. మా అన్న రామకృష్ణ ఏం పేరు, వెంకటరమణ వాల్మీకి విగ్రహం లేదని చెప్పాడు. మళ్ళీ ఇది ఊరు సమస్య కదయా, ఇంతకుముందు ఉన్నది కదా అంటున్నారు. ఇది ఊరు సమస్య కదా. మీ దేవలం అంటే, దేవలం అంటే ఊరు సమస్య కదా. అడగలేదా మీ ఊర్లో పెద్ద మనుషులను? గ్రామ సమస్య కదా ఇది. మేము ఎమ్మెల్యేలను చేయగలిగినటువంటివి మీకు ఏదైనా ఒక నిధులు తీసుకొచ్చి, అవునా, 10 లక్షలు కాకుంటే 50 లక్షలు తీసుకొస్తాము. అయినా మీ గ్రామం పెద్ద మనుషులతో మాట్లాడతాం. దాంట్లో వాల్మీకి విగ్రహం ఏర్పాటు చేసేటట్టు కూడా నేను కూడా ప్రయత్నం చేస్తా. అలాగే నవగ్రహ విగ్రహాలు లేవని చెప్పినారు గతంలో ఉండేటివి. అవన్నీ గ్రామస్తులు మీరు కూర్చొని పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడుకోండి. నవగ్రహ విగ్రహాలు మీరు ఏర్పాటు చేసుకుంటారు. దేవుల కథ ఉండప్పా, అది మీ ఊరు సమస్య, మీరు మాట్లాడుకోవాలి. అవి నేను ఎక్కువ రాజకీయాలు చేయకూడదు. అవి మనం నవగ్రహ విగ్రహాలు ఏర్పాటు చేసుకొని వాల్మీకి విగ్రహం ఏర్పాటు చేసుకో, నా వంతు సహకారం చేస్తా. విగ్రహాలు మీరు ఏర్పాటు చేసుకోవడానికి ఏదన్నా ఉంటే నా వంతు నేను సహకారం చేస్తా, దేవాలయానికి సంబంధించినది కాబట్టి. ఏదన్నా ఉంటే మీ పెద్ద మనుషులతో మాట్లాడతాను, అది గుర్తుపెట్టుకోండి. అన్నిటికంటే ముఖ్యమైనదమ్మా అధికారం అనేది మీ ఊర్లో నాయకులు కొంతమందికి చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నా. అధికారం ఎప్పుడూ ఒకరి చేతుల్లోనే ఉండదు, గుర్తుపెట్టుకోండి. అది మారుతూ ఉంటుంది. ఎవరు కూడా పర్మనెంట్గా ముఖ్యమంత్రి ఉండడు.
ఇన్నాళ్ళు గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రైతులు బాగుండాలి, ప్రతి పేదవాడు బాగుండాలని సాయం చేసినా ఏ రోజు ఏ ఊర్లో కక్షలు పెంచడం కానీ, కొట్లాడుకోమని చెప్పడం కానీ, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించడం కానీ గతంలో ఎప్పుడు కూడా చేయలే. కానీ మీరు మా మంచితనాన్ని చూసినా చేతగానోళ్ళు అనుకుంటే మాత్రం ఈసారి ఇబ్బంది పడతారు. అవునా? అది మాత్రం గ్యారెంటీ ఉంటుంది. దీన్ని మాత్రం వదిలిపెట్టను. ఇప్పటికైనా మీరు మారండి. ఏదో మీ వాలంటీర్లను పెట్టుకొని అడ్డం పెట్టుకొని అందరినీ ప్రజలంతా బెదిరియాలని చూస్తారేమో. వాలంటీర్లు కూడా మీరు వెట్టి సాకిరీ చేపిస్తారు తప్ప వాళ్ళకి వచ్చే 5,000 రూపాయలతో పొద్దున్న లేసానికి రాత్రి వరకు అంత పని చేపించడం తప్ప వేరేది ఏం లేదు. ఇక మీదట మీరు ఎవరైనా బెదిరిస్తున్నారో భయపిస్తారో తెలిసిందా, తర్వాత 5 సంవత్సరాలు మా ప్రభుత్వం ఉంటుంది. అప్పుడు మీ కథ కూడా తెలుస్తుంది, మీ తోలు తీయడం కూడా గ్యారంటీ. వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఈసారి. దయచేసి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సాయం చేయండి. రేపు మీరందరూ కూడా 2 ఓట్లు వేయాలి. ఈ 2 ఓట్లు కూడా ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకు. ఎంపీగా బైరెడ్డి శబరి నిలబడింది, ఆ అమ్మాయికి ఒక ఓటు వేయండి. రెండో ఓటు మళ్ళా మీ ఆశీర్వాదం కోసం మీ ముందరకు వచ్చినాను. నన్ను ఆశీర్వదించి మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యేగా గెలిపించండి. మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించాలని చెప్పి కోరుకుంటూ మీ 2 ఓట్లు సైకిల్ గుర్తు మీద వేసి వేయించి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం.